ఎన్నికల్లో జెండాలు మోయటం, పార్టీ ఎజెండా ప్రజల్లోకి తీసుకుని వెళ్లటం, తమ నేతకే ఓటు వేసి గెలిపించమని కోరటం, ఇది సగటు పార్టీ కార్యకర్తలు చేసే పని అనుకుంటాం. కానీ పోలవరం నియోజకవర్గంలో జనసేన కార్యకర్తలు మరో అడుగు ముందుకు వేశారు. సామాన్య కుటుంబం నుంచి రాజకీయాల్లోకొచ్చి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిన ఎమ్మెల్యే బాలరాజుకు కారును గిఫ్ట్గా ఇచ్చారు కార్యకర్తలు. ఇది గతంలో ఎన్నడూ జరగని ఓ విచిత్ర ఘటనగా ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. పోలవరం లాంటి నియోజకవర్గంలో ప్రతి గిరిజన గ్రామం తిరగాలంటే ఖచ్చితంగా వెహికల్ ఉండాల్సిందే. ఎమ్మెల్యేగా గెలిచిన వారికి కార్ ఎలవెన్స్లు లభిస్తాయి. అయితే రెగ్యులర్ ఎలవెన్స్, ఇతర ఖర్చులు లభించినా జీతంలో సదరు శాసనసభ్యుడు భరించాలి. ఇలాంటి సమయంలో ఎమ్మెల్యే బాలరాజు పరిస్థితిని అర్థం చేసుకున్న జనసేన కార్యకర్తలు తమ నేత కోసం కారును గిఫ్ట్గా ఇవ్వాలని భావించారు. అనుకున్నదే తడవుగా అందరూ ఒక్కటై లగ్జరీ కారును గిఫ్ట్గా అందజేశారు. ఎమ్మెల్యేకి కారు పత్రాలు, కీని మాజీ డీసీసీబీ చైర్మన్ కరాటం రాంబాబు అందజేశారు. అయితే ఎమ్మెల్యే బాలరాజు తమ అభిమానుల కోరికను సున్నితంగా తిరస్కరించారు. తన గెలుపు కోసం కార్యకర్తలు ఎంతో చేశారని, వారి అభిమానమే నాకు చాలని అన్నారు. ఎంతో అభిమానంగా తన సౌలభ్యం కోసం కార్యకర్తలు అందించిన కారును తిరిగి వారికే అప్పగిస్తానని ఎమ్మెల్యే బాలరాజు తెలిపారు. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది.